సమయం దగ్గర పడే కొద్దీ టెన్షన్ పెరిగిపోతుంది. ఇప్పటికే 2-3 సార్లు వరుస భేటీలు జరుగుతున్నాయి Chandrababu నాయుడు గారి మధ్య, Pawan కళ్యాణ్ గారి మధ్య. ఇంకా పొత్తుల విషయంలో, సీట్ల విషయంలో తేల్చుకోలేదు. పొత్తులైతే తేలిపోయినాయి కానీ సీట్ల పంపకాల విషయం ఒక కొలిక్కి రావట్లేదు. ఇది ఇప్పటికే జోగే గారు రాసిన లేఖ కానీ, కాపు సామాజిక వర్గం నాయకుల నుంచి వస్తున్న సలహాలు కానీ 40కి తగ్గకుండా అయితే చూసుకోమని కరాఖండిగా చెప్పేస్తున్నారంట Pawan కళ్యాణ్ గారికి. 40 సీట్లు ఖచ్చితంగా Janasena పార్టీకి కావాలి అని చెప్పి కోరుతున్నారంట. ఓకే, అదొక పెద్ద డిమాండ్ అనుకుందాం, లేదంటే వాళ్ళ కోరిక అనుకుందాం. గతంతో పోలిస్తే వాళ్ళకి ఓట్ల సంఖ్య పెరిగింది కాబట్టి, అంటే ఓట్ షేరింగ్ పెరిగింది అని అనుకుంటున్నారు కాబట్టి ఓట్ల శాతం ఖచ్చితంగా ఆ డిమాండ్ పెంచడంలో కూడా తప్పేమీ లేదండి. దాదాపు 20 నుంచి 22% ఓట్లు ఈసారి తమకున్నాయని చెప్పి Janasena అనుకుంటుంది కాబట్టి ఆ రేషియోలో చూసుకున్నా ఖచ్చితంగా 40 నుంచి ఒక 50 సీట్లు వస్తేనే అది గౌరవప్రదమైన పొత్తు అనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడు అది ఆ డిమాండ్ని ఎంతవరకు యాజ్ టీజ్గా Chandrababu నాయుడు గారు ముందు పెట్టి Pawan కళ్యాణ్ గారు తన మాటను నెగ్గించుకోగలరు అనేది ఇక్కడ కీలకం. అదే ఇప్పుడు అతిపెద్ద సమస్య, అతిపెద్ద పరీక్ష. ఒకవేళ అలా కనుక జరగకపోతే ఆయన ఇచ్చినన్ని ఒక 20-25 తీసుకొని వస్తే కనుక రేపొద్దున కాపు సామాజిక వర్గం ముందు, కాపు నాయకుల ముందు, అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుందేమో Pawan కళ్యాణ్ గారు. లేదు మా నాయకుడు ఏం చెప్పినా మేము సిద్ధం అంటే పర్లేదు, లేదు అప్పుడే కనుక సామాజిక వర్గం చీలిపోయిందనుకోండి, బీటలు వారిందనుకో, సగం మంది మేము ఇంకా Pawan కళ్యాణ్కి సపోర్ట్ చేయమని ఇప్పటికే బహిరంగ లేఖలు రాస్తున్నారు, ఇన్ని సీట్లు కావాలి, అన్ని సీట్లు కావాలి, రేపొద్దున మా మద్దతు మీకు ఉండదు, కాపు సామాజిక వర్గం మద్దతు మీకు ఉండదు అని రాస్తే అది ఇంకా పెద్ద ఇబ్బంది అవుతుంది. ఈ బయట ఈ డిమాండ్లు చూసి Chandrababu నాయుడు గారు తగ్గుతారా, లేదంటే తన మాట నగ్గించుకునేందుకు ఒక సీరియస్ డెసిషన్ Pawan కళ్యాణ్ తీసుకుంటారనేది ఒక 2 రోజుల్లో తేలిపోద్ది.